అంటే ఎన్ని సంవత్సరాలు అంటే మీరు ఎంత ఎక్కడెక్కడ వెతికారు? ఏంటి మీకు ఐడియా ఉందా?
ఆహ్, అన్నీ స్ అన్నీ స ఇక్కడ హ్మ్.
ఏ ఏ ప్లేస్‌లకెళ్లారు?
నందనవనము, మళ్ళా భూపేష్ నగరు, ఆహ్, కోటి, హ్యాబిట్స్, ఇంకా దూరం దూరం ఆహ్, చ గచ్చిబౌలి, మెహదీపట్నం, ఉప్పల్.
హ్మ్. హ్మ్. హుహుహు. ఆయన ఇంతకుముందు ఎప్పుడైనా ఇట్లనే బయటికెళ్ళడం గాని జరిగిందా అట్లాంటిది?
అహా! ఎప్పుడు ఎప్పుడు ఎళ్ళలేదు. ఎప్పుడు ఎళ్ళలేదు.
ఎప్పుడు లేదు.
అంటే ఆయన ఒక్కడు ఆయన అసలు మమ్మల్ని వదిలేసి ఎక్కడికి పోరు.
హుహు.
బట్ ఆయనని ఎవరో తీసుకెళ్ళిండ్రు.
హుహుహు.
హ్మ్.
మరి ఇదే విషయం మీరు పోలీస్ స్టేషన్‌లో కూడా చెప్పారా?
ఆ! చెప్పినాం.
హుహు. మరి అనుమానాస్పదం అని అట్లాంటివి ఏమన్నా వాళ్ళు చెప్పినారా? మరి ఏమన్నా మీకు కాల్స్ రావడం గాని అట్లాంటివి ఏమి జరగలేదా?
అహా! ఏం లేదు. అలాంటియి ఏం చెప్పరు.
అంటే ఈ మూడు అంటే ఇరవై మూడు మార్చ్ నుంచి దాదాపు మూడేళ్ళు అవుతుంది.
ఆహా!
ఇంకో రెండు ఇంకొక ఆ!
మూడు త్రీ అండ్ హాఫ్ అయితుంది.
ఈ టైమ్ పీరియడ్‌లో మీకు పోలీస్ స్టేషన్ నుంచి కాల్స్ రావడం గాని, మీరు వెళ్లి కలవడం గాని అట్లా జరగలేదా?
ఏం లేదు. ఏం లేదు. ఆహా! ఏం లేదు.
మరెందుకు కలవలేదు? ఇంకోసారి కూడా కలవ ఆ!
మేము కాల్ చేసాం సార్. కాకపోతే వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ లేదు. అంటే ఇంకా ఏమి డీటెయిల్స్ లేవు
అంటే వాళ్ళు
హుహు.
అని చెప్పారు.
మా వాళ్ళేమన్నారంటే
ఎప్పుడు మీరు లాస్ట్ టైమ్ ఎప్పుడు కాల్ చేసినారు మీరు? చివరిసారిగా వాళ్ళకి ఫోను చేసిందెప్పుడు?
అంటే వాళ్ళకి మేము కంప్లెయింట్ ఇచ్చినాక త్రీ మంత్స్ తర్వాత ఏసినాను. అంటే త్రీ మంత్స్ దాకా వెతుకుతున్నాం.
ఆహా! హుహుహు.
వాళ్ళు కూడా వెతుకుతుండ్రు. మేము కూడా వెతుకుతున్నాం. గానీ ఆహ్, మూడు నెలల తర్వాత నేను కాల్ చేషినా.
హ్మ్.
కాల్ చేస్తే ఏమన్నా తెలిస్తే మీకు ఇన్ఫార్మ్ చేస్తామమ్మా అనేసి విక్రమ్ రెడ్డి సార్ చెప్పిండ్రు.
హ్మ్. హుహు. ఓకే.